ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఎంత ఉంటాయి రేటు ఇవి? ఏం రేటు ఉంటాయి ఇవి? 1.60. యా ఊరు మనది? పెద్దపొర్ల, ఉట్కూరు మండల్, పెద్దపొర్ల, నారాయణపేట జిల్లా. షేర్ వేసలేరుగా, కడలు అన్నీ అయిపోయినాయి. మళ్ళీ అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? ఇంకెట్లా పట్టుకో. 1.30 అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకుంటే 1.40 పైన అయితే ఇస్తావు. వ్యాపారమా రైతా?
లేదు, మన ఇంటి వ్యాపారం.
రైతే. ఏం పేరు నీ పేరు? కుర్మాయన అంట, రైతాటైనా. ఎవరికైనా అవసరం అయితే పని బాగోతాయి మరి.
అన్నీ ఏమైనా పొరపాటు, పొడుచుకోములు ఏమైనా పొరపాటు మేము ఉంటే ఇంటి పట్టుకురావచ్చు.
అయితే పొడుచుకం తన్నుకం ఏం లేదట.
ఆడపిల్లని తగిలిస్తే, మగపిల్లలు తగిలిస్తే ఏమైనా పొడుచుకోము, ఏమైనా గడంలా
ఆడపిల్లలు కట్టేసినా కూడా ఏమన్నా అంట అవసరం అయితే.
పొడుచుకోము గడంలా ఏమైనా పొరపాటు ఇంటికి పట్టుకురావచ్చు. మాది అడ్రస్ ఇస్తాం పోరా.
నీవేనా పెద్ద మనిషి?
మావే, నా కొడుకు.
నీ కొడుకా? నీ కొడుకా?
మళ్ళీ పైసలు ఇంటికి వాళ్ళ తోలిస్తాం మళ్ళా.
అదే అదే అదే. నెంబర్ చెప్పు ఒకసారి.
బాగా చూపిస్తా.
నెంబర్
63000277303.
6300277303. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే పెద్దపొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? కుర్మాయన్ అంటారు రైతు పేరు. నచ్చితే అయినా సేల్ కాకుంటే నేను కాంటాక్ట్ చేయొచ్చు.